మహారాజా, మాకు మాకు భరించలేని తలనొప్పి వస్తోంది.
తిమ్మర్సు గారు, తమరి ఖడ్గాన్ని మళ్లీ సరిగ్గా ఉంచి వరలో పెట్టుకోండి.
ఆశ్చర్యంగా ఉంది మహారాజా, మా నొప్పి తగ్గిపోయింది.
మహారాజా, ఇది చిన్నదే కాని వాస్తు చూపిన బలమైన సాక్ష్యం. దిశ గనక వాస్తుకి తగ్గట్టు లేకపోతే మనుషుల జీవితం, వారి కార్యాల మీద ప్రతికూల ప్రభావం ఉంటుంది. రామకృష్ణ పండితులు గారు, తమరి ఆ మాల మా శిష్యుడు ధనాచారికి అప్పగించండి.
ఎందుకు? ఇది శుద్ధమైన బంగారంతో చేసింది.
రామకృష్ణ పండితులు గారు, వారికివ్వండి.
రామకృష్ణ పండితులు గారు, తమరి బంగారు మాలని ఇచ్చేయండి.
ఆ, అలాగే మహారాజా.
రామకృష్ణ, తమ కుడి చేయి ముందుకు చాపండి. ఇప్పుడు ఎడమ, ఇప్పుడు కుడి, ఎడమ చెయ్యి, కుడి, ఎడమ, కుడి, ఎడమ, కుడి, కుడి, ఎడమ, కుడి, ఎడమ, కుడి, ఎడమ, ఎడమ, కుడి, ఎడమ, కుడి.
అయ్యో,
రామకృష్ణ పండితులు గారు, తమరు ఏం చేస్తున్నారు? మేము తమతో కుడి చేయి అన్నప్పుడు తమరు ఎడమ చేయి చాపుతున్నారు, ఎడమ చేయి అన్నప్పుడు కుడి చేయి చాపుతున్నారు. ఇంత సులువైన సాధారణమైన ప్రక్రియలో కూడా తమరు తప్పు చేస్తున్నారా? లేక తమరి సమక్షంలో తమరు ఓడిపోవడం చూసి తమరు మానసిక సంతులనం పోగొట్టుకున్నారా?
తమరి ఉద్దేశం ఏమిటి? ఈ విధంగా చేస్తే ఎవరైనా భ్రమపడతారు.
రామకృష్ణ పండితులు గారు, తమరు ఎవరో కాదు, తమరు విజయనగర మహారాజుల వారి ప్రత్యేక సలహాదారులు. ధనాచార్య, రామకృష్ణ పండితుల వారికి మాల తిరిగిచ్చేయండి. మహారాజా, ఇప్పుడు తమరే స్వయంగా అనుభూతి చెందుంటారు. ఏ వస్తువునైనా వాటి స్థానాన్ని మార్చినట్లయితే వాటి ప్రభావం ఎలా ఉంటుందో. మహారాజా, మేము తమరి ఎదుట రెండు బలమైన సాక్ష్యాలను చూపించాం. ఒకటి దిశ, రెండవది స్థానం గురించి. మహారాజా, మా ఈ రెండు ఉదాహరణలతో మా వాస్తు జ్ఞానం గురించి మీకు సాక్ష్యం దొరికిందనే అనుకుంటున్నాం. అమ్మాచార్య, తమరు ఏమైనా చెప్పాలని కానీ చెయ్యాలని కానీ అనుకుంటున్నారా?
అత్తయ్య ఆ పుస్తకం ఎక్కడా అని అడుగుతున్నారు.
అయ్యో, ఆ పుస్తకం అయితే నేను ఇంట్లోనే వదిలేశాను. అమ్మ చెప్పింది కదా తనకు అవసరమే లేదని. సరే ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
రామా, రామా,
ఏమైంది అమ్మాచార్య? తమరు ఎందుకు మౌనంగా ఉన్నారు? చూస్తుంటే అమ్మాచార్య గారిలాగా వారి మస్తిష్కం కూడా మౌనాన్ని ధరించినట్టుంది. తమరు మా వాస్తు చమత్కారాలు చూసి ఆశ్చర్యచకితులవ్వలేదు కదా? తమరి వాస్తు జ్ఞానం నిజమైంది కాదని తమరికి ఇప్పటికైనా తెలుస్తుందా?
అమ్మాచార్యుల వారి జ్ఞానమే నిజమైంది.
అయితే నిరూపించండి తమరి జ్ఞానాన్ని కూడా. ఒకవేళ చేయలేకపోతే చెప్పండి. ఇప్పుడు కూడా తమని తాము వాస్తుశాస్త్రంలో మాకంటే అధిక జ్ఞాని అని అనుకుంటున్నారా? ఓటమిని అంగీకరించండి అమ్మాచార్య. ఎందుకు మా సమయాన్ని, మహారాజు గారి సమయాన్ని వృధా చేస్తున్నారు? మహారాజా, మా ప్రత్యర్థి దగ్గర మేం అడిగిన ఏ ప్రశ్నకి సమాధానం లేదు. ఇక తమరే నిర్ణయించండి మాలో ఎవరికి ఎక్కువ వాస్తుజ్ఞానం ఉందో.
ఇరుపక్షాల వారి వాద ప్రతివాదములు విన్న తర్వాత మా నిర్ణయం ఏమిటి అంటే,
ఆగండి మహారాజా,
రామ వాళ్ళ నాన్నగారు తమరు ఇక్కడ, తమరు స్వర్గానికి వెళ్ళిపోయారు కదా.
నువ్వు సమస్యలు ఇరుక్కోవటం చూసి నీకు సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చేశాము.
కానీ తమరు ముందు ఇలా ఉండేవారు కాదు కదా. మీ అమ్మగారు మమ్మల్ని తిడుతూ ఉండేవారు. మరి మీరు నాకు ఎప్పుడూ సహాయం చెయ్యలేదు. మేము కూరగాయలు కొనడానికి వెళ్ళినప్పుడు తమరు ఎప్పుడూ మాతో పాటు రానేలేదు. ఎప్పుడు నన్ను తిడుతూ ఉండేవారు. తమరి పెంపకం కారణంగా రామ ఇంత పెద్ద పనికి మాలవాడైపోయాడని. కానీ ఈరోజు తమరి ఆశీర్వాదంతో రామ ఈ సభలో సలహాకారుడైపోయాడు.
తమరి మాట విని తనని కర్రతో కొట్టి కొట్టి దారిలోకి తీసుకొచ్చాను. ఇదంతా తమరి సలహాలు సూచనల వల్లనే. ఈ అమ్మాయి మన కోడలు, అంటే నేను మీ కోడల్ని.
సౌభాగ్యవతీ భవ.
అప్పాజీ,
మహారాజా,
మమ్మల్ని ఎవరు ఆపారు? ఎందుకు ఆపారు? అసలు అక్కడ ఏం జరుగుతోంది?
మహారాజా, ఈ మహాశయులు అమ్మాచార్యుల వారి బంధువుల్లా ఉన్నారు.
తమరు ఎవరు మహాశయ? ఈ విధంగా మా రాజ్యసభకి రావడానికి గల కారణమేమిటి?
వీరు మా పతి పరమేశ్వరులు.
కాని తమరి భర్త రామకృష్ణ పండితులు కదా.
అయ్యో కాదు, వారు వీరి పతి పరమేశ్వరులు.
ఏంటి?
వీరే మమ్మల్ని వాస్తుశాస్త్ర పండితులవ్వమని ప్రేరణందించారు. పైగా ఈరోజు స్వయంగా మా జ్ఞానాన్ని నిరూపించడానికి స్వర్గం నుంచి ఇక్కడికి విచ్చేశారు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
మహారాజు గారి మెడలో అతి మూల్యమైన కంఠహారం అలంకరించబడి ఉంది. చదువుకున్న వారి భాష సంస్కృతం. ఎక్కువ జ్ఞానం ఎవరికి ఉందో స్వయంగా సూర్య భగవానుడే ఇందుకు సాక్ష్యం చెప్తారు. సూర్యుని ప్రకాశమే నేను జ్ఞానిని అనడానికి సాక్ష్యం. అంధకారం వామాచారుల వారు అజ్ఞానులు అనడానికి సాక్ష్యం. ఇప్పుడే కొన్ని క్షణాల్లో సూర్యుని ప్రకాశం మాయమైపోతుంది.
లేదు లేదు, ఇది సాధ్యం కాదు. ఇది అస్సలు సాధ్యం కాదు.
ఆ అవును, అసలు ఇది ఎలా సాధ్యం? ఈ సమయంలో సూర్యుని ప్రకాశం తగ్గిపోవడం అసంభవం.
వేచి చూడండి.
మహారాజా, ఇవి ఏం ఉపహాస్యాలు?
ఇక్కడ అసలు ఏమీ జరగడం లేదు.
మహారాజా, వీరు చెప్పింది నిజమైంది.
అద్భుతం, చమత్కారమే జరిగింది. దీనితో ఈ విషయం నిరూపణ అవుతుంది, అమ్మాచార్యుల వారే మహాజ్ఞాని అని. వారే అసలైన వాస్తు పండితులు.
అమ్మాచార్య, మమ్మల్ని క్షమించండి. స్వయంగా సూర్యుని ప్రకాశమే నిరూపించింది తమరే మహాజ్ఞాని అని. అది కాదు అనడానికి మేమెవరం? మమ్మల్ని తమ శిష్యురాలిగా స్వీకరించండి అమ్మాచార్య.
ఒరే ధని, ఇప్పుడు మనం ఈ దుష్టుడైన ముసలుడి దగ్గరికి మళ్ళీ వెళ్లాల్సి ఉంటుంది. పట్టుకో, ఇక మనకి వీటి అవసరం ఏమీ లేదు.
ఈ శ్రేయస్సు మొత్తం రామ వాళ్ళ నాన్నగారికి దక్కుతుంది. ఎత్తండి అత్తయ్య, మీరు కర్ర పైకెత్తండి. మీరు మామయ్య గారి వేషం వేసుకుని మీ మనోభావాల్ని ఎగతాళి చేశారు.
క్షమించమ్మా, నా దగ్గర మరో ఏ దారి లేదు. అయ్యో,
ఆగండి అమ్మగారు, ఇందులో రామకృష్ణ పండితులు చేసిన తప్పేమీ లేదు. ఇదంతా వారు మా ఆదేశంతోనే చేశారు.
అవునమ్మా, నన్ను క్షమించు. నేను మీ ఇద్దరిని భ్రమలో ఉంచాను. కానీ నేను మాత్రం ఏం చేస్తాను? మీ ఇద్దరి బుర్రలో నుంచి వాస్తుశాస్త్ర భూతాన్ని వదిలించడానికి ఇది ఒక్కటే దారి అనిపించింది. నాన్నగారు కలలో రావటం, పుస్తకం మీద పువ్వు పడటం, ఆ పుస్తకం సహాయంతో నేను నిన్ను వాస్తుజ్ఞానులు అవ్వమని ప్రేరేపించటం, అదంతా అసత్యమే. కానీ నేను గనక ఇవన్నీ చేయకపోయి ఉంటే అప్పుడు మనం మహారాజుల వారి సింహాసనాన్ని ఎప్పటికీ సరిచేయగలిగే వాళ్ళం కాదు. వీటి వల్ల విజయనగర సామ్రాజ్యం మీద చాలా దారుణమైన ప్రభావం పడుండేది. అందుకే నేను వేసిన పథకం ప్రకారమే మంత్రి గారు, ఆచార్యులు గారు, స్వయంగా మహారాజు గారు కూడా నాకు సహకరించారు. పైగా ఈరోజు మీరందరూ ఇక్కడ ఏదైతే చూశారో అది కేవలం ఒక నాటకం మాత్రమే.
మరి ఆ వాస్తు బోధన అదే మా స్వామి బోధించింది.
క్షమించండి, కానీ అది కూడా ఈ పథకంలో ఒక భాగమే. నేను ఆచార్యులు గారు మీ ఇరువురి నమ్మకాన్ని గెలుచుకోవాలనుకున్నాము, అందుకే ఈ నాటకం ఆడాము. అల్పజ్ఞానం చేత వాస్తుశాస్త్రం కారణంగా నగరంలో ఏదైతే మూఢనమ్మకం వ్యాపిస్తుందో అది మీ ఇద్దరికీ తెలిసేలా చేయటం చాలా అవసరం. పైగా అది ఈ నాటకం వల్లే సాధ్యం అవుతుంది.
కానీ రామకృష్ణ పండితుల వారు, మేమైతే వామాచార్యుల వారి సలహా మేరకు మా గదిలో జంట హంసల చిత్రాన్ని పెట్టించాం. దాని తర్వాతే మహారాజా వారు మా గదిలోకి రావటం మొదలుపెట్టారు. ఇదంతా ఎలా సాధ్యం?
అది మేము చిన్న మహారాణి గారి భోజనం తిని విసిగిపోయాము. మహారాణి గారు, మేము తమరిని ఒంటరిగా వదలకూడదు అనుకున్నాము. తమరితో పాటు కూడా భోజనం చేయాలి అని అనిపించింది, అందుకే వచ్చాము.
మరది అమ్మాచార్య మాట విని ముత్యాలమాలని ఉపయోగించటం మొదలుపెట్టాం కదా. ఆ తర్వాత తమరు మా గదిలోకి వచ్చి వెళ్ళటం మొదలుపెట్టారు.
అది కూడా మా పథకంలోని భాగమే.
క్షమించండి, కానీ సూర్యదేవుని దగ్గర అంత సమయం ఎక్కడుంది? వారు ఎవరి తరపునైనా తమ నిర్ణయాన్ని తెలపడానికి స్వయంగా సభకు రావడానికి వారు పనుల్లో నిమగ్నమై ఉంటారు. అంధకారం, ప్రకాశం వంటి ఏ చమత్కారాన్నైతే అందరూ ఈరోజు సభలో చూశారో ప్రకృతికి సంబంధించిన ఒక సాధారణమైన సంఘటన అది సూర్యగ్రహణం.
కానీ ఇది తమకెలా తెలుసు?
శారదా, జ్యోతిష్యం తెలిసిన ఏ సామాన్య వ్యక్తి అయినా పంచాంగం చూసి ఇది చెప్పగలరు.
మరి అది రాజ్యంలో అంతా శుభం జరగటం, సింహాసనాన్ని తిప్పి పెట్టించిన దగ్గర నుంచి?
అది శుభవార్తలు మహారాణి గారు. పంటలు పండటం, అది రైతు పడిన శ్రమ, ఇంకా ఇంద్రదేవుని ఆశీర్వాద ఫలితం.
మరది పక్కదేశరాజు అనారోగ్యం పాలైన విషయం.
పక్కదేశ రాజు చాలా విలాసవంతుడు, దురలవాట్లు ఉన్నవాడు. మరి ఏదో ఒక రోజు వారు అనారోగ్యం పాలవ్వాల్సిందే కదా. ఈ రోజు కాకపోతే రేపు.
పండిత్ రామకృష్ణుల వారు, కానీ తమరిదంతా అసలు ఎలా చేశారు? అది ఎందుకు?
చెప్తాను. వాస్తుశాస్త్రం యొక్క అల్పజ్ఞానం కారణంగా విజయనగర సామ్రాజ్యం మొత్తం ప్రభావితం అయ్యింది. దాని ప్రభావం రాజమహల్ మీద కూడా పడింది. సమస్య మహారాజుల వారి సింహాసనం వరకు వచ్చేసరికి నేను స్వయంగా మహారాజుల వారు ఇంకా ఆచార్యుల వారు అందరం కలిసి ఈ పథకం వేశాము. అప్పుడే విజయనగరాన్ని ఆ మూఢనమ్మకాల నుంచి బయటికి తీసుకురాగలము, ఏవైతే వాస్తుశాస్త్రం యొక్క అల్పజ్ఞాన కారణంగా వ్యాపించాయో.
కానీ మీరు అత్తయ్యకి వ్యతిరేకంగా ఇంత పెద్ద పన్నాగం ఎందుకు పన్నారు?
లామా, నువ్వు చేసింది అసలు ఏం బాలేదు.
నన్ను క్షమించమ్మా, నేను వామాచారికి విరుద్ధంగా నిన్ను నా పథకంలో ఒక అస్త్రంలాగా ప్రయోగించాను. కానీ నేను మాత్రం ఏం చేస్తాను? నాకు వేరే ఉపాయం ఏమీ తట్టనే లేదు.
మమ్మల్ని క్షమించండి స్వామి.
క్షమించేశాను, క్షమించేశాను, చేశాను.
గురుగారు, మమ్మల్ని కూడా క్షమించండి గురుగారు.
రే రే రే, పడేస్తారా ఏమిటి?
మాకు శరణు కల్పించండి గురుగారు.
వదలండి, వదలండి. క్షమించాను, క్షమించాను, క్షమించాను,
గురుగారు, తమరెంతో గొప్పవారు. తమరు గొప్పవారికే గొప్పవారు.
క్షమించాను, క్షమించాను.
మరైతే చెప్పండి వామాచార్య గారు, ఇప్పుడైనా మేము మా సింహాసనాన్ని ముందుకు తిప్పుకోవచ్చా?
మహారాజా, మమ్మల్ని ఇంకా సిగ్గుపడేలా చేయకండి. మేము క్షమాపణ కోరుకుంటున్నాం. మా కళ్ళు తెరుచుకున్నాయి. మాకర్థమైంది, వాస్తుశాస్త్రం జీవితానికి మూలం కాదు. పైగా దాని అల్పజ్ఞానం ఎంతో హానికారకంగా, వినాశకరంగా మారుతుంది.
రామకృష్ణ పండితులు గారు, గురుదేవా, మీరిద్దరూ తమ తెలివితేటలు, బుద్ధి కుశలత, చాతుర్యాలతో మమ్మల్ని సమస్య నుంచి బయటపడేశారు. మేము మీ ఇద్దరికీ ఎంతో రుణపడి ఉంటాం. ఆచార్యదేవా, మేము తమరికి సహస్ర స్వర్ణముద్రలు బహూకరించి తమరిని సత్కరించాలనుకుంటున్నాం.
చెప్పండి మహారాజా. ధన్యవాదాలు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, ఇక తర్వాత కార్యకలాపాలు మొదలు పెడదామా? కానీ దానికంటే ముందు మా సింహాసనాన్ని సరిగ్గా పెట్టించండి. అయితే సూర్యారావు గారు, ఇంతకీ తమరు ఎప్పుడు బయలుదేరుతున్నారు?
చెప్పండి మహారాజా. బయలుదేరటమా? ఎక్కడికి బయలుదేరాలి మహారాజా?
అప్పాజీ, తమరు సూర్యారావు గారికి ఏమీ సూచించలేదా?
మహారాజా, ఏమిటి ఏంటి మహారాజా?
తమరు మర్చిపోయారా? మేము నిన్న తమతో మచిలీపట్నం గురించి మాట్లాడాము. అప్పుడు అంతా తమరే చూసుకుంటామని మాకు నమ్మకంగా చెప్పారు కదా.
అవును, మాకు జ్ఞాపకం వచ్చింది మచిలీపట్నం సమస్య మహారాజా.
మరైతే
మహారాజా, మమ్మల్ని క్షమించండి. తమరి సందేశం మాకు అస్సలు గుర్తులేదు.
సూర్యారావు గారు, మచిలీపట్నంలో పరిస్థితులు చాలా క్లిష్టంగా ఉన్నాయి. అక్కడి రాజ్య వ్యవస్థలో సమస్యలున్నాయి. అక్కడ ఎన్నో విపరీత సమస్యలున్నాయి. అక్కడి పరిస్థితులు రోజురోజుకి ప్రతికూలంగా తయారవుతున్నాయి. మరైతే వెంటనే అక్కడికి వెళ్ళండి. తమరి అవసరం అక్కడ ఎంతగానో ఉంది.
తమరి ఆజ్ఞ మహారాజా.
సూర్యారావు గారైతే మచిలీపట్నం వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ సభలో వారి స్థానం ఖాళీ అయిపోయింది. పైగా సభలో ఖాళీ స్థానం చూడ్డానికి అస్సలు బావుండదు. ఆచార్య, ఈ ఖాళీ పదవిని ఎవరికివ్వాలంటారు?
మహారాజా, ఈ పదవి పొందే వ్యక్తి యోగ్యవంతుడై ఉండాలి, తెలివైన వాడై ఉండాలి, సమస్యల నుంచి పారిపోకూడదు, వాటికి పరిష్కారం చెప్పాలి, సమాధానాలు తెలుసుకోవాలి, పైగా చతురుడై ఉండాలి.
అయితే చెప్పండి ఆచార్య, మా సమస్యలకి పరిష్కారాలు చెప్తూ వస్తున్నది ఎవరు? ఈ పదవికి ఎవరు యోగ్యులంటారు?
మహారాజా, వారు రామకృష్ణ రామకృష్ణ పండితుల్లాగా ఉండి తీరాలి.
తమరు చెప్పింది అక్షర సత్యం ఆచార్య. మేము తమరి సలహాతో సంపూర్ణంగా ఏకీభవిస్తున్నాం.
అక్షర సత్యం, అక్షర సత్యం మహారాజా. రామ రామకృష్ణ పండితుడే అయి అయి తీరాలి.
మా కోరిక మేరకు రామకృష్ణ పండితులు ఈ పదవిని స్వీకరించాలనుకుంటున్నాం.
మహారాజా, మహారాజా, తమరు నాకు ఏ గౌరవాన్ని అయితే ప్రసాదించారో అందుకు ధన్యవాదాలు చెప్పడానికి నా దగ్గర మాటలు లేవు.
రామకృష్ణ పండితులు గారు, మాటల మూటలనేవి అపరిచితుల హృదయాన్ని చేరుకోవడానికి అవసరమవుతాయి, సొంత వాళ్ళకు కాదు. వెళ్ళండి, తమరి స్థానంలో ఆసీనులు కండి.
ఈ రోజు నేను నీకు ధనం ఇంకా బుద్ధి రెండు వరాలు ఇస్తున్నాను. సమస్త వెడలు, పురాణాలు, ఉపనిషత్తులు, శాస్త్రాల మహాజ్ఞానివవుతావు. జీవితాంతం వైభవం ఇంకా ఐశ్వర్యం నీకు వెన్నంటే వస్తాయి.
మొత్తం శ్రేయస్సంతా ఈ రామకృష్ణ తీసుకుపోయాడు. మా ముందు తాతాచార్యుని ఎదుట కూర్చుంటాడా? కాని మాకు ఏం దక్కింది? ఒక సహస్ర స్వర్ణ ముద్రలు, అంతే. మేమైతే ఇది అస్సలు సహించావు.